టైం అయితే పాదొక ఐదు. అందరూ పనుకున్నారు అనమాట. బయలుదేరుతున్నా అనమాట. భోగి మంటలు అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్. పొగ మంచు చూడండి ఎలా ఉందో. ఇక్కడైతే భోగి మంటలు అయితే స్టార్ట్ చేసినారు మనకి, డ్రమ్ములు కొట్టుకుంటూ. మనమైతే ఇప్పుడు మాధవరం బస్ స్టాండ్ అయితే పోయి రావాలి. మన తమ్ముడు వస్తున్నాడు ఆంధ్ర నుంచి, తీసుకొని రావాలి. ఎందుకంటే సాయంత్రం ఫంక్షన్ ఒకటి ఉంది. ఫంక్షన్కి అయితే వస్తుండనమాట. ఫ్రెండ్స్ ముందలైతే చూడండి, మనకు రోడ్డే కానరావటం లేదు పొగ మంచుతో. అసలు ఎట్టుందంటే అట్టుంది, పొగ మంచుతో రోడ్డే కానరావటంలా. అబ్బా పొగ మంచు చూడండి ఫ్రెండ్స్, అసలు ఏమి కానరాలేదు రోడ్డున వస్తుంటే. నిదానంగా వచ్చిన బస్ అయితే ఇంకా రాలేదనుకుంటా. సో బస్సు ఇంకా రాలేదు, మన తమ్ముడు వచ్చేది, ఇక్కడే వెయిట్ చేయాలి. బస్సు అయితే ఇంకా రాలేదు ఫ్రెండ్స్.
ఇక్కడ నిలబడ్డారు కదా, అక్కడికే రావాలి బస్సు, ఇంకా రాలేదు. మనం అప్పుడు దాకా అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. వచ్చింది అనుకుంటా. సిటీ బస్సులు అనమాట అయ్యి వస్తూ ఉంటాయి. టైం వచ్చి ఐదున్నర అయింది, ఇంకా బస్సు రాలే. ఐదు గంటలకు రావాల్సింది, లేట్ అయింది అరగంట. నేను వచ్చి అయితే వెయిట్ చేస్తాను ఇక్కడ, ఇంకా బస్సు రాలేదు. బస్సు అయితే సో బస్సు అయితే వచ్చింది ఒకటి, మళ్ళా రెండోది దాంట్లో ఏమన్నా వచ్చిందేమో చూద్దాం పోయి ఆడికి. ఈ బస్సులో కూడా రాలా, మళ్ళీ నెక్స్ట్ బండిలో ఏమో వస్తాడేమో చూడాలా. సో ఇదేననుకుంటా వచ్చింది బస్సు ఒకటి మళ్ళా. ఏయ్ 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 వస్తుండు ఇదే. సో గాయస్ ఈడే తమ్ముడు వచ్చేసిండు అనమాట. ఏ రెండు బస్సులు వచ్చినాయి ఇంతకుముందు, వాటికి రాలేదే. ఇది అది లేటా?
ఇది ఆడ సేపు ఇంకా ఆపేసింది.
సో గైస్ ఇప్పటి నుంచి మనం బయలుదేరాలి ఇంటికి. ఇంకా ఆల్రెడీ అయితే వచ్చేసిండు. ఇంకా పదమా సరే పద. ఇది వచ్చి సిటీ బస్ అనమాట. ఇది బొచ్చెడు వస్తుంటాయి ఇలాంటి సిటీ బస్సులు ఇక్కడ. సో బైక్ అడిగి వచ్చేసినా. సో గైస్ మనమైతే ఇంటికి వచ్చినాం ఇప్పుడు. ఇంకా తీసుకొచ్చేసిన. టైం చూస్తే కరెక్ట్గా ఆరైంది, అరగంట లేట్ బస్సు. సో రిప్కా వచ్చి పండుకొని ఉంది. సో ఇప్పుడు వచ్చి మనం టీ పార్ట్ అయితే చేయాలి, టిఫిన్ చేయాలి.
అయ్యో, ఇంటికాడ లేకపోతే అటే.
పో నువ్వు టీ పెట్టుకో.
రావద్దు.
తొందర తొందరగా టీ పెట్టి తాగుతున్నా. మనసు రోడ్డు కానరాలేదు అసలు, అంత మనసు ఉంది ఫుల్గా.
మంచి అంటే బోల్తాను చూడు.
మంటలు వేసిండ్రు, మనసు కనపడలే ఏమి.
నూనె ఇదే కాదు, పొద్దున అదే.
ఏమవుతుంది, తిను తిను తొందరగా తిను. ఇదిగో పిండి కూడా ఉంది, ఇడ్లీ పిండి తిను వేసుకోండి. ఇది వస్తే కొద్దిగా ఆగా పిండి వేసుకుంటే చట్నీకి సరిపోతుంది.
టీలో వేసి తాగు.
నాకా నాకు వద్దులే. బిర్యానీ టీ టీ తులేస్తుంది రేపు. బిర్యానీ టీ తులా ఆకు ఉంది దాంట్లో పెట్టి మళ్ళీ ఆకు.
మంచిగా పెట్టుకొని వేస్తే.
ఎక్కువ వేసిన ముగ్గు అది ఎలా ఉందో చెప్పండి. అంతేనా? కలర్లు కొట్టాలనా?
కలర్లు దానికి రావు.
అంతేనా? సో ఇంకంతే.
వేస్తే వేయచ్చు, మధ్యలో మధ్యలో వేస్తా ఉన్నాను.
సో
వేసాను.
ఎందుకులే అది ఇదే ఎక్కువ మనకి. అలా వాళ్ళు కలర్లు వేసింది అట్ట కాకుండా ఇదే సింపుల్.
బాగుంది.
బాగుంది. ఇంకేం చేస్తుంది అట్లా పేరకడ పెట్టి మధ్యలో
కలర్ నెయ్యి వచ్చి మధ్య మధ్యలో అంటాను.
కలర్లు వేసి పోసేయి, ఉన్నదంతా ఉన్నాయన్నీ పోసేయి.
కలర్లు అంటే
ఇప్పుడు డెకరేషన్ కలర్ ముగ్గు వస్తుంది, మళ్ళీ కలర్లు వేస్తుంది. కలర్లు అన్నీ వేసాక చూద్దామా? అన్నిటికీ అట్నే అయ్యి కలర్లు అయితే ఎంత ఎట్ట ఉంటుందో చూద్దాము.
అన్నీ
మళ్ళీ చూపిస్తా ముగ్గు.
మిఠాయి అయిపోయింది, టీ టీ తాగి అయిపోయింది.
ఇంకా రెండు కలర్లా అది కాని అది
మీరు అట్నే ఉండే తెల్లారితే కలర్.
కాలే. ఫైనల్గా అయితే కలర్లు వేసి ఉదరా బదర చేసి ఒక దారికి తీసుకొచ్చింది. ఇంకా ఇదే బాణం, అది ముగ్గు. బాణం ముగ్గేసినవా?
బాగా ముగ్గుంది.
ఇంకా చాలులేపా. సో గైస్ మళ్ళీ తెల్లారి చూద్దాం. ఇంకా ఉంటుందో పోద్దాం.
ఉంటుందిలే, ఆడికి పోతుందా?
పా వాన పడితే
వాన రాదు, ఏం రాదు, పోయి వానలు లేవు ఏం పా లైట్ ఆఫ్.
గడేయాలి బయట. వీళ్ళు వేసిన టీ తాగినవరా? రాయ్ టీ తాగినవా? ఇలా ఆరున్నర అవుతుంది టైము. తొందర తొందరగా నాష్టా చేయి అమ్మే, చట్నీ రెడీ చేయి. ఏడున్నరకంత తినాలి. అబ్బా ఇంకేం సంగతులు రా చెప్పురా.
ఏమో నువ్వే చెప్పాలి, ఏమో నువ్వే చెప్పాలి.
ఎట్ట బాగుంది ఇప్పుడు వాళ్ళు
సుమారు ఉంది.
గడ్డ మీద కామంత్రం పెంచినావు.
గుడికి పోవాలి.
గుడికి పోవాలనా?
ఇది కాకపోతే గుడికి పోదు.
సరే సరే, గుడికి పోతే పర్వాలేదులే, ఉంచుకోవచ్చు.
ఏడా విజయవాడకా?
అక్క కూడా ఫోన్ చేసింది, ఆడికి వస్తే ఆడికి రమ్మని.
యాడికి యాడికి రమ్మని?
అక్క
ఆహా
తిరుపతి అక్క ఫోన్ చేసింది.
విజయవాడకి గుడికి పోతే
విజయవాడకి. అదే గుడికి గుడికి పోయినప్పుడు ఆడికి రమ్మన్నది అట్లే.
ఆ,
సో గైస్, ఇప్పుడైతే మనం సండే మార్నింగ్ ఆదివారం నాష్టాకి వచ్చేసి ఇది చట్నీ అనమాట, ఎర్ర చట్నీ అంట.
ఎర్ర చట్నీ, ఎండుమిరపకాయలు, ఎర్రగడ్డలు,
ఎండు మిరపకాయలు, ఉల్లిగడ్డలు, ఇంకా అన్నీ ఎత్తనం అయ్యే. తర్వాత తెల్లబాయలు, జీలకర్ర,
తెల్లబాయలు, కొంచెం జీలకర్ర, ఎర్ర టమాటా.
టమాటకాయలు. సో ఇది వచ్చి ఎర్ర చట్నీ అనమాట.
ఉప్పు ముందే కొంచెం వేసిన, ఉప్పు వేసిన కొంచెము మళ్ళీ వేసుకోవచ్చు సలాడ్.
ఉప్పు వేసినవా? మనకొచ్చి నాష్టా దోశలు, ఇడ్లీ ఏమన్నా చేస్తావా? ఓన్లీ దోశ వరకే. అయితే చట్నీ అయితే ముందు ప్రిపేర్ చేద్దాం, మిక్సీ పట్టుకున్నాక చూద్దాం. ఎర్ర చట్నీ అనమాట ఇది. ఎందుకు ఇది గాయస్? దోశలు వేస్తుంది రిబ్కా. చట్నీ రెడీ అయిందా? పల్లీల చట్నీ మిక్సీలో ఉందా?
అయింది. అదొకటి వేసా, తాలింపు వేసి పెట్టిన.
అదే ఎర్రకారం,
అదే
ఎర్ర చట్నీ ఇది. ఇదేమో పల్లీల చట్నీ,
కాదు, కొబ్బరి.
కొబ్బరి చట్నీ. సో దోశలు కూడా అవుతున్నాయి.
ఆడ మాడిపోయింది.
ఏం చూస్తాను?
వేసుకున్నారా?
హాయ్ చెప్ప.